ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. Friends, లంచ్లోకి మీరు ఈరోజు ఏం చేశారు? నేనైతే బెండి ఫ్రై చేశాను. అంటే దీంట్లో బెండకాయ దొండకాయ రెండు కొంచెం కొంచెం వచ్చినాయి, వాటిని కలిపి ఫ్రై చేశాను. మొన్న మనం పెట్టుకున్నటువంటి బియ్యం వడియాలు ఉన్నాయి కదా, అవి ఫ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి చల్లమిరపకాయలు చేసుకున్నాను, పప్పు చారు చేశాను. ఇవన్నమాట స్పెషల్స్. ఈ యొక్క బెండి ఫ్రై ఎలా చేస్తున్నానో చూడండి. మన దగ్గర ఉన్నటువంటి కొన్ని బెండకాయలు దొండకాయలు సన్నగా సర్కిల్స్లా కట్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి వేసుకొని వాటికి తగినట్టుగా ఉప్పు కారం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అయితే ఈ యొక్క బెండకాయలు దొండకాయలని కట్ చేసి కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టాను కాబట్టి డ్రైగా ఉన్నాయి, లేదా అప్పటికప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా వాటర్ కూడా జీలకరించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కలిపినట్లయితే మనకి వాటర్ పిండి అంతా వాటికి పట్టుకోవట్లేదు మసాలా మనం వేసింది. అందుకని కొంచెం వాటర్ చేతితో తీసుకొని చిలకరించుకొని ఇలా చిలకరించినట్లయితే మనం వేసినటువంటి మసాలా అంతా దానికి పట్టేస్తుంది అనమాట. పిండి, పప్పు, ఉప్పు, కారాలు <clears throat> అలా కలిపేసుకొని ఆయిల్ అంటే డీప్ ఫ్రై పెట్టేసుకున్నాను. ఇది కలుపుతూనే ఆయిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, అక్కడ ఆయిల్ వేడవుతూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేశాను నేను. తినడం చే తిన్నాను చాలాసార్లు, కానీ చేయడం మాత్రం ఒకే ఒక్కసారి చేసా, మస్తు వచ్చింది. ఎప్పుడు మనము ఎప్పుడు రెగ్యులర్గా ఒకటే తింటూ ఉన్నాం, బోర్ వస్తుంది అన్నప్పుడు పప్పుచారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇలా చేసుకోండి. ఎందుకంటే పప్పుచారు ఉంది, తర్వాత వచ్చేసి నిన్నటి నైట్ది బెండకాయ మసాలా ఉందనమాట. అందుకోసమని ఇంకా కర్రీ ఏం చేయాలి, కొన్ని బెండకాయలు కొన్ని దొండకాయలు ఉన్నాయి కదా, బెండకాయ ఒకటి చేద్దామనుకో సగం గుర్తొచ్చింది. మనము తోటలో కొన్ని వచ్చిన ఉండే, ఒక పది వరకేమో వచ్చినాయి దొండకాయలు, అవి కూడా తీసుకొచ్చాను. ఆ రెండింటిని కలిపి చేసేసాను అనమాట. టేస్ట్ అయితే మస్తు ఉంది, మా వాళ్ళకి నచ్చింది, నాకైతే సూపర్. ఇదిగోండి మనం మనం చేసిన వడియాలు చూడండి, చూడడానికి ఎంత సన్నగా ఉన్నాయి కదా, కానీ ఉబ్బిన తర్వాత ఎంత మంచి పూరిలాగా పొంగుతున్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయి. ఉప్పు సరిపోతుందా లేదా అనుకున్నాను, ఎందుకంటే మా వాళ్ళకి ఉప్పు ఎక్కువైనా అబ్బా ఉప్పు ఎక్కువైందని మొత్తుకుంటారు, తక్కువైందనుకో ఉప్పే లేదని తిననే తినారనమాట. అట్లాంటి మనుషులు ఉన్నప్పుడు మనము ఏ పని చేసినా ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని చేయాలి కదా. చేసి నోట్లోకి వచ్చేంతవరకు ఒక ఫీలింగ్ అనిపించి మనం చేసినప్పుడు అందరూ హ్యాపీగా తింటే ఏం కాదు, ఇలా ఉంది అలా ఉందని వంకలు పెట్టారనుకోండి ఆలోచించాల్సి వస్తుంది. మీ ఇంట్లో కూడా అంతేనా? అయితే వడియాలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మొన్న మనం చేసుకున్న చల్లమిరపకాయలు ఉన్నాయి కదా, చాలా ఇయర్స్ తర్వాత తింటున్నాను నేనైతే ఈ చల్లమిరపకాయలు. దగ్గర దగ్గర నా పెళ్ళైనప్పుడు నేను ఏ రోజు తినలే, పెళ్ళికి ముందు అయితే అమ్మ చేస్తుంటే తినేదాన్ని. మొన్న కొన్ని చేశానని చెప్పా కదా, ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ ఒక రెండు నిమిషాలు ఉంచేస్తే చాలా మస్తు ఉంటుంది. తింటారా లేరా మా హస్బెండ్ మా చిన్నోడు అనుకున్నాను. మా అత్తయ్య వాళ్ళకైతే అలవాటు లేవు అవి తినడము, ఎందుకంటే ఎప్పుడైనా చేస్తే మనకి తినడం తెలుస్తుంది కదా, తినరనమాట. సరే తింటామని అడిగా మా హస్బెండ్ని, సరే చేయలే చూద్దామన్నారనమాట.
మా చిన్నోడు తినట్లేని డిసైడ్ అయిపోయాను. కానీ మా చిన్నోడికి బాగా నచ్చింది. మమ్మీ ఇంకొక రెండు మూడు ఫ్రై చేయి మమ్మీ. నాన్న ఒక ఒకటి రెండు కంటే ఎక్కువ తినొద్దు నాన్న, టమ్మీ పెయిన్ వస్తుంది నాన్న, స్పైసీ కదా అన్నాను. సరే మమ్మీ కొన్ని చేసావు కదా, నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకెక్కువ చెయ్యు అన్న. సరే నాన్న. అలా ఎవరైనా మనం చేసి తిన్నారనుకోండి హ్యాపీగా అనిపిస్తుంది. సరే చేస్తాలే నాన్న, ఇప్పుడు సన్న మిరపకాయ మరీ చిన్నగా ఉన్నాయి చేస్తానులే నాన్న అంటున్నా, చేయాలి మళ్ళీ ఒకసారి. అవి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బెండకాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆ యొక్క బెండకాయలు అంటే మనం వేసి ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత అటు ఇటు అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా మనము చేసి పెట్టుకున్నటువంటి కలిపి పెట్టుకున్నటువంటి యొక్క బెండకాయలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి మార్చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి హైలైటే కరివేపాకు. కరివేపాకు ఇలా ఫ్రై చేసి మస్తు ఉంటుంది. తినేటప్పుడు మా హస్బెండ్, మా చిన్నోడు ఏంటంటే పెడుతున్నాను అనమాట, సెకండ్ రౌండ్లో పెడుతూ ఉంటే నాకు వద్దు నేనే పెట్టుకుంటున్నా అన్నాడు. వాళ్ళ నాన్న ఫీల్ అయ్యారనమాట. మా ఏంటి నేను పెడతా అంటే వద్దు, సరే వాడు పెడతాను అప్పుడు పెట్టుకోవచ్చు, కానీ నాకు కరివేపాకు కావాలి అందుకే కరివేపాకు తీసుకున్నాను సార్. మావాడు షాకింగ్తో చూస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఉత్తగా కరివేపాకు తినాలి వాళ్ళైనా ఇలా వేసినప్పుడు కరివేపాకు టేస్ట్ బాగుంటుంది, తినేసారనమాట. అలా షాకింగ్గా చూసేటప్పుడు నేను నాన్న ఏంటి నాన్న కరివేపాకు తింటున్నాను షాకింగ్గా చూస్తున్నావా, ఇలా ఫ్రై చేసిన కరివేపాకు నాన్నకి ఇష్టం నాన్న అంటే, అవునా మమ్మీ అదే నాన్న ఓన్లీ కరివేపాకే తీసుకొని తింటున్నారుగా అందుకే షాక్ అయ్యాను మమ్మీ అని చెప్తాను. బాగుంటుంది ఇలా కరివేపాకు తినని వాళ్ళకి ఇలాంటి ఫ్రై చేసుకున్నప్పుడు కరివేపాకు వేసాను చూడండి, అప్పుడు కొంచెం ఎక్కువగా వేసామనుకోండి ఇష్టంగా తింటారు. అంటే మనం అవి ఆయిల్లో ఫ్రై అయిపోతాయి కదా, టేస్ట్ బాగుంటుంది. మనము పైన ఉప్పు కారం చల్లుతాం కదా, మంచిగా ఉంటుంది. దీంట్లో కానీ మిక్చర్లో కానీ వేసేటువంటి కరివేపాకు బాగుంటాయి అన్నమాట. మా హస్బెండ్ తాలింపులో కూడా పల్లీల చట్నీ తాలింపులో కూడా అప్పటికప్పుడు వేసే తాలింపు కరివేపాకు క్రిస్పీగా ఉంటుంది చూడండి, అలా ఇష్టం అన్నమాట. ఇలా అంతా అయిపోయిన తర్వాత పైన ఉప్పు కారం చల్లేసుకున్నాను. మీలో ఎంతమందికి ఒక బెండి ఫ్రై ఇష్టం కామెంట్ సెక్షన్లో చెప్పండి.